Hi students, this is Phani, welcome back to my channel. IIT results కూడా వచ్చేసినాయి. ఇప్పుడు స్టూడెంట్స్కి పేరెంట్స్కి వచ్చే అతిపెద్ద కన్ఫ్యూజన్, చాలామంది మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, లేదా మరీ చాలా పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు. ఎన్ఐటీలోను ఐఐటీలోను ఏదో తేల్చుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు, లేదా చాలామందికి ఎన్ఐటీలో మంచి ర్యాంక్ వచ్చినా కూడా ఐఐటీలో చాలా పెద్ద ర్యాంక్ వచ్చి ఉంటుంది, కానీ ఐఐటి వైపు వెళదామా లేదు ఎన్ఐటీలో తీసుకుందామా, ఇలాంటి కన్ఫ్యూజన్స్ చాలామందికి ఉంటాయి. వాళ్ళకి క్లారిఫై ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో 2-3 కేటగిరీ అయితే మనం డివైడ్ చేయొచ్చు ర్యాంకులను బట్టి. సో మీకు వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు క్లారిఫికేషన్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో మొట్టమొదట మీరు తెలుసుకోవాల్సింది, JOSAA counselling పెట్టుకునేటప్పుడు మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఐఐటి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT మన ఇష్టం. First suppose IIT Madras first mechanical పెట్టుకోవచ్చు, అంటే మనకు వచ్చి ఉంటే, రాకపోయినా పెట్టుకోవచ్చు అనుకున్నది వేరే విషయం. ఎలా పెట్టుకోవాలని డౌట్ ఉన్న వాళ్ళకి ఐఐటి మద్రాస్ మెకానికల్, తర్వాత ఎన్ఐటి వరంగల్ కంప్యూటర్స్, తర్వాత ఐఐటి అలహాబాద్ IT, ఇట్లా మనం ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవచ్చు, లేదా అన్ని ఐఐటీలు పెట్టుకోవచ్చు, తర్వాత ఎన్ఐటీలు, మన ఇష్టం. అయితే అసలు మనకు వచ్చిన ర్యాంక్కి ఏమొస్తాయి అనేది మీరు ఒకే ఒక్క పేపర్ మీద రాసుకోవాలండి. చాలామంది స్టూడెంట్స్ చేసే పెద్ద తప్పు ఏంటంటే రకరకాలుగా రాసేసుకుంటారు. అది ఎప్పుడు కరెక్ట్ కాదు. మీకు తొందరగా అయిపోవాలి అనుకుంటే ఒక పేపర్లో, ఒక పెద్ద పేపర్ తీసుకుంటారా చిన్న పేపర్ తీసుకుంటారా తీసుకొని కంప్యూటర్స్ ఎక్కడ వస్తున్నాయి, ఎన్ఐటి, ఐఐటి, ట్రిపుల్ IT ఎక్కడెక్కడ వస్తున్నాయి రాసుకోండి, ఈసీలు రాసుకోండి, ట్రిపుల్ ఈలు రాసుకోండి. అలా రాసుకుంటే ఎట్ ఏ గ్లాన్స్గా మనకు కనపడాలండి. ఇది మొట్టమొదటిది. రెండోది, నాకు ఎన్ఐటి చూస్ చేసుకోవాలా ఐఐటి చూస్ చేసుకోవాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనే డౌట్ చాలామందికి వస్తుంది. ఇందులో పేరెంట్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు. మనకున్న తక్కువ టైం, ఇవాళ సండే, నెక్స్ట్ సండే 18th కల్లా మనకు క్లోజ్ అయిపోతుంది. JOSAA counselling Monday 10th start అవుతుంది, మళ్ళీ మనకి 18th కల్లా క్లోజ్ అయిపోతుంది. ఈ 7-8 రోజుల్లో తేల్చుకోలేక ఉంటారు. అంత పెద్ద కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ మీరు ప్రాక్టికల్గా ఉండటం, ఈ మాట ఇబ్బందికరంగా అనిపిస్తుంది కానీ ప్రాక్టికల్గా అంటే ఫాల్స్ ప్రెస్టేజ్ లేకుండా ఉంటాం. మావాడు ఐఐటిలో చదువుతున్నాడు అనేది గొప్ప కాదండి, మావాడు ఎన్ఐటిలో చదువుతున్నాడు అనేది గొప్ప కాదండి. 4 ఏళ్ల తర్వాత మనం ఏ పొజిషన్లో ఉండబోతున్నాము అనేది ఇంపార్టెంట్. స్టూడెంట్స్ అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, ఫాల్స్ ప్రెస్టేజ్కి పోకుండా ఐఐటిలో ఏదొచ్చినా జాయిన్ చేసేద్దాం. చాలామంది ఎన్ఐటి వరంగల్, ఎన్ఐటి తిరుచి లాంటి కాలేజీలో మంచి బ్రాంచ్ వదులుకొని ఎక్కడో ఐఐటిలో నాకు వెరీ లీస్ట్ బ్రాంచ్ వచ్చినా కానీ ఐఐటి ఐఐటి. ఎప్పుడూ కూడా మనకి చూసుకోవాల్సింది మన కెరీర్ ఇంపార్టెంట్, కానీ బ్రాండ్ అనేది అది వేరు. దానికి సంబంధించి ఇంకో వీడియో కూడా మీకు నేను చేస్తాను. సో మీరు గుర్తుపెట్టుకోండి, వచ్చిన వాటిల్లో మూడిట్లోనూ the best ఏంటో మీరు చూస్ చేసుకోండి. ఐఐటి బెస్ట్ కాబట్టి మీకు బెస్ట్ రాకపోయినా మీరు వెళ్ళకూడదు. మీకు ఎక్కడ బెస్ట్గా వచ్చిందనేది చెక్ చేసుకోండి. ఇది first very very important point అండి. మీరు ఫైనలైజ్ చేసుకోవాలి అనుకున్న స్టూడెంట్స్, పేరెంట్స్ ఎవరైనా సరే ఐఐటి బెస్టా, ఎన్ఐటి బెస్టా, ట్రిపుల్ IT బెస్టా అది కరెక్ట్ కాదండి. ఎప్పుడు కూడా మీకు మూడిట్లో ఎక్కడ బెస్ట్గా వచ్చింది, మూడిట్లో బెస్ట్గా వచ్చిన కేటగిరీ స్టూడెంట్స్ కనుక ఉన్నట్లయితే of course IIT is best.
ఇప్పుడు నేను ఇక్కడ రాశాను IIT Madras mechanical, NIT Warangal computers, triple IT Allahabad IT. Of course IIT Madras అనేది మెకానికల్ అనేది the best అని నేను చెప్తాను. ప్లేస్మెంట్స్ పరంగా అన్నిటి పరంగానే ఇదే బెస్ట్. కాదు వరంగల్ కంప్యూటర్స్కి వెళ్తాను, కాంప్రమైజ్ అయ్యి వెళ్ళొచ్చు, ఎక్సలెంట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. లేదు ట్రిపుల్ IT Allahabad ఐటీకి వెళ్తాను, ఎక్సలెంట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే దీనికన్నా ఈ రెండింటికి అద్భుతమైన ప్లేస్మెంట్స్ ఉంటాయి, ప్యాకేజెస్ పరంగాను ప్లేస్మెంట్స్ పరంగా కూడా. కానీ మరి దీనికి ఏంటంటే సబ్జెక్ట్ వాల్యూ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఎక్కువ కెరీర్ ఉంటుంది. దీనికి ఉండదా కెరీర్? డెఫినెట్గా ఉంటుంది. అప్పుడు మన చాయిస్ ఐఐటి బెస్ట్ కాబట్టి ఐఐటికి వెళ్ళినా ఇబ్బంది ఏం లేదు. అలా కాకుండా ఐఐటి మద్రాస్లో ఏదో సివిల్ లాంటిదో కొద్దిగా తక్కువ బ్రాంచ్ వస్తుంది అనుకోండి, ఎన్ఐటి కంప్యూటర్లో వస్తుంది, కంప్యూటర్స్ వస్తుంది, ఈసీ వస్తుంది, డెఫినెట్గా మీరు చూజ్ చేసుకోవచ్చు. లేదా ఐఐటి మద్రాస్ అంటే టాప్ కాలేజీ కాబట్టి సివిల్ కన్నా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మనకెక్కడో ఐఐటిలో, ఎక్కడో ఐఐటీలు అంటే పేర్లు చెప్తే బాగోదు, కానీ ఎక్కడో ఐఐటీలో ఏదో చిన్న బ్రాంచ్ వస్తుంది అనుకోండి, అది దానికి ఎవరు వెళ్ళాలి? మీకు ఎక్కడ మంచి ఎన్ఐటీల్లోనూ ట్రిపుల్ ఐటీల్లోనూ రాకపోతే అప్పుడు ఐఐటీల్లో చిన్న బ్రాంచ్ వచ్చినా వెళ్ళినా పద్ధతిగా ఉంటుంది. కానీ ఎన్ఐటీల్లో మంచి బ్రాంచి మంచి కాలేజీ వచ్చి దాన్ని వదిలేసుకొని ఐఐటి అనే ఒక బ్రాండ్ పేరుతోటి ఎక్కడో ఐఐటిలో ఏదో ఒక బ్రాంచ్ తీసుకుందాం అనే మాట ఎప్పుడూ కరెక్ట్ కాదు. మీరు మొత్తం మీద అబ్జర్వ్ చేసుకోవాల్సింది మీ కెరీర్కి ఏది ఉపయోగపడుతుంది అనేది మాత్రమే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఐఐటీనా ఎన్ఐటీనా చూస్ చేసుకోవాలంటే మీకు ఆ రెండిట్లో ఎక్కడొస్తుందో చూసుకోండి. కొన్ని ట్రిపుల్ ఐటీలు మళ్ళీ వీడియోలో చెప్తున్నా నేను, ట్రిపుల్ ఐటీలు కొన్ని ఉంటాయి, అలహాబాదు, గ్వాలియర్, లక్నో, జబల్పూర్, ప్లేస్మెంట్స్ అదిరిపోతాయి. ఐఐటీలతో పాటు ఈక్వల్గా కొన్ని కొన్ని వాటిల్లో ఇంకా ఎక్స్ట్రాడినరీగా వచ్చేటువంటి ప్లేస్మెంట్స్ ఉన్నాయి. సో మనకి అల్టిమేట్గా ప్లేస్మెంట్స్ ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు ఈ మూడిట్లో ఎక్కడ మనకి మంచి ప్లేస్మెంట్స్ వస్తాయో దాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. రెండోది కెరీర్కి ఏది ఉపయోగపడుతుంది. కెరీర్ కంటే ఐఐటిలో ఏది తీసుకున్నా కెరీర్కి ఉపయోగపడుతున్న ఆలోచన ఎప్పుడైనా తప్పే. కాస్త మంచి ఐఐటిలో ఒక మాదిరి బ్రాంచ్ వచ్చినా వెళ్ళొచ్చు, కానీ ఎన్ఐటీల్లో కాస్త మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ వచ్చి వదిలేసి ఐఐటికి వెళ్ళటం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం కాబట్టి ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఒకే పేపర్లో ఐఐటిలో ఎక్కడ కంప్యూటర్స్ వస్తున్నాయి, ఎక్కడ ఎన్ఐటి కంప్యూటర్స్ వస్తున్నాయి, ఎక్కడ ట్రిపుల్ ఐటీలో వస్తున్నాయి, ఒకే పేపర్ మీద రాసుకుంటే మీకు ఎట్ ఏ గ్లాన్స్గా మొత్తం కనపడుతుంది. దాన్ని బేస్ చేసుకొని మీరు డిజైన్ చేసుకోండి తప్ప ఫాల్స్ ప్రెస్టేజీకో లేకపోతే ఐఐటి అనేది it's a brand అనే ఉద్దేశంతో కాలేజీలు అయితే చూస్ చేసుకోకండి. మీకు ఎక్కడ మంచిగా ఉందో చూస్ చేసుకోండి, అంతేగాని మంచిగా ఉన్న చోట మనం వెళ్ళిపోయి ఏదో ఒకటి చేసేసుకుందాం అనే ఆలోచన ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఒకవేళ ఎన్ఐటీల్లో కానీ మంచి ట్రిపుల్ ఐటీల్లో కానీ మంచి బ్రాంచ్ వస్తే అది వదిలేసుకొని ఐఐటి అనే బ్రాండ్ పేరుతోటి ఎక్కడో ఐఐటి ఏదో ఒక లీస్ట్ బ్రాంచ్ జాయిన్ అవటం అనేది కరెక్ట్ కాదు. రెండో కేసు, మంచి ఎన్ఐటి సార్, మంచి ఐఐటి సార్, ఐఐటి మెడ్రాసో, బాంబేనో, ఢిల్లీనో, ఖరగ్పూర్, కాన్పూర్లో లీస్ట్ బ్రాంచ్ అయినా జాయిన్ అవుతాను, కానీ ఎన్ఐటీలో నాకు తిరిచి వస్తుంది, ఈసీ వస్తుంది, వదిలేస్తాను, అది కరెక్ట్ కాదు. సో టాప్ ఐఐటిలో లీస్ట్ బ్రాంచి వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు. ఎప్పుడు? మనకి వేరే ఆల్టర్నేట్ లేనప్పుడు. మనకి వేరే మంచి ఆల్టర్నేట్, మంచి NIT Trichy, it's equal to IIT. Next Warangal దాదాపుగా ఐఐటితో సమానం, సూరత్కల్ దాదాపుగా ఐఐటితో సమానం. అలాంటి వాటిల్లో మంచి వచ్చినప్పుడు అనవసరంగా వదిలేసుకోకండి. సో ఇది కెరీర్కి సంబంధించింది కాబట్టి ఒకటే పాయింట్ నాలుగైదు సార్లు ఎందుకు చెప్తున్నాం అంటే, కెరీర్కి కరెక్ట్ డెసిషన్ తీసుకొని మంచి కాలేజీలో వెళ్తారు. వెళ్ళిన తర్వాత రిగ్రెట్ ఫీల్ అయితే అయ్యో అనవసరంగా అక్కడ వదిలేసామనే ఫీల్ కలగకుండా రైట్ టైంలో రైట్ డెసిషన్ అనేది చాలా చాలా వాల్యుబుల్. సో సరైన టైంలో సరైన డెసిషన్ అయితే తీసుకోండి, కరెక్ట్గా చూస్ చేసుకోండి, అప్పుడు మీకు కెరీర్ బ్రహ్మాండంగా ఉంటుంది అనేటువంటిది నా సలహా. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.